Hello my dear friends, welcome to Ranisri one gram gold jewellery collections. మన కలెక్షన్ కోసం మీరు అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. సో మీరు వెయిట్ చేస్తున్నట్టుగానే మీకు మంచి మంచి కలర్స్లో ఉన్న మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగలో ఉన్న ఇమిటేషన్ జ్యువెలరీ అయితే వచ్చేసిందండి. సో చాలా చాలా మంచి కలర్ బీడ్స్తో అయితే వచ్చేసాయి, డిఫరెంట్ కలర్స్ అనమాట బీడ్స్ అయితే. సో పెరల్స్లో వచ్చేసాయి అండ్ కట్టుతీగలో అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మంచి పెండెంట్స్తో వచ్చేసాయి కాబట్టి చూడండి, వన్ బై వన్ అన్నీ కూడా క్లారిటీగా చూడండి. మోడల్స్ అయితే ఏవి కూడా మిస్ అవ్వకండి. ఇన్విజిబుల్లో కూడా మీకు సింపుల్గా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇంకొన్ని తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా, సింపుల్గా కావాలనుకునే వాళ్ళు ఇలా పెట్టుకోవచ్చు. చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఈరోజు మనకి స్టాక్ అయితే వచ్చేసాయి. అండ్ మీకు స్పెషల్గా జిలేబీ సెట్స్ అయితే వచ్చేసాయండి. చాలామంది అడుగుతున్నారు కదా, సో ఇందులో కూడా మీకు త్రీ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అదైతే లిమిటెడ్ స్టాక్గా ఉన్నాయండి జిలేబీ సెట్స్ అయితే. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి, ఓకేనా అండి. ఇయర్ రింగ్స్ కూడా చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. చక్కగా మనం ఏ డ్రెస్ మీద కంటే ఆ డ్రెస్ మీదకి, ఏ శారీ మీద కంటే ఆ శారీ మీదకి మ్యాచింగ్ అయ్యేలాగా మనం బీడ్స్ అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. బీడ్స్ అయితే మనకి different different pumpkin beads and strawberry beads అయితే ఉన్నాయి. మీకు ఇంకా డిఫరెంట్గా ఏ బీడ్స్తో కావాలన్నా సరే మీరు అలా ఇయర్ రింగ్ అనేది మీరు పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో కస్టమైజేషన్ ఉంది కాబట్టి మీకు డిఫరెంట్ డిఫరెంట్గా బీడ్స్ కూడా మీకు ఇయర్ రింగ్స్ అనేవి చేసిస్తాను, ఓకేనా అండి. ఇవన్నీ కూడా ఓన్ హ్యాండ్మేడ్ అండి. ఇవన్నీ కూడా కట్టుతీగతో మీకు హ్యాండ్మేడ్లో వచ్చినవి అనమాట. సో చూస్తున్నారు కదా, ఫినిషింగ్ కూడా ఎలా చూపిస్తున్నానో సేమ్ యాజ్ అలానే ఉంటుంది, నీట్గా క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే మనది హ్యాండ్మేడ్ కాబట్టి ఇంకా చాలా క్లియర్గా నీట్గా చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే, ఓకేనా అండి. సో చూస్తున్నారు కదా, ఇవి కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫటాఫట్ బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఆల్రెడీ కొన్ని బుకింగ్స్ అయితే ఉన్నాయి. సో మీరు కావాలి అంటే మాత్రం ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత పేమెంట్స్ అనేవి వేయండి, ఓకేనా అండి. ఈ సెట్ చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ సెట్. ఇది మీకు బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదనమాట, అంత మంచి బ్యూటిఫుల్ సెట్ అండి. సో మన దగ్గర అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా బ్యూటిఫుల్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కాంబోలో క్రిస్టల్స్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. అండ్ పెండెంట్ చూస్తున్నారు కదా, పెండెంట్ సెట్ ఇయర్ రింగ్స్ వస్తాయి అండ్ పెండెంట్ వస్తుంది. మనకి ఇదైతే కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. చాలా డిఫరెంట్ కలెక్షన్. బీడ్స్ చూస్తున్నారు కదా, డిఫరెంట్ బీడ్స్తో అయితే మనకి మేకింగ్ అయితే వచ్చేసింది. ఇందులో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, four different types of colours ఉన్నాయి. సో చూడండి క్లారిటీగా. అండ్ మీకు హెయిర్ సెట్ కూడా చూస్తున్నారు కదా, హ్యాండ్మేడ్లో ఎంత మంచి హెయిర్ సెట్ అయితే వచ్చేసిందో. సో ఇలా కస్టమర్ అయితే కస్టమైజ్ చేయించుకున్నారు. సో ఇందులో కలర్స్ కూడా మేము కస్టమైజ్ చేసామన్నమాట. పెరల్స్లో ఉన్నాయి. అండ్ ఇందులో మీకు కలర్స్ ఆప్షన్స్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్రెజెంట్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, ఓకేనా. అండ్ నాన్ పట్టీస్ కూడా తీసుకొచ్చేసానండి. చాలామంది అడుగుతున్నారు కదా, సింప్లీ సూపర్గా ఉండే నాన్ పట్టీస్, రిమూవబుల్ పెండెంట్ అండి. మీరు ఇంకా వేరే చైన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట పెండెంట్ అనేది. అండ్ షుగర్ బీడ్స్లో కావాలంటే ఇలా, లేదు మోనాలిసా బీడ్స్ మాకు ప్లెయిన్గా గోల్డ్ బాల్స్లో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ కావాలి అన్నా నేను కస్టమైజ్ చేసిస్తాను. ఎందుకంటే బీడ్స్ కలర్స్ అనేవి చాలా చాలా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు కలర్ ఆప్షన్ ఉందన్నమాట. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో కస్టమైజ్ చేసి ఇస్తాను. అండ్ ఈ సెట్ చూస్తున్నారు కదా, చాలామంది త్రీ లేయర్స్తో కావాలనేసి అడిగారనమాట. ఇంతకుముందు మీకు హెవీగా ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్లో ఫోర్ లైన్స్తో మీకు తీసుకొచ్చేసాను. అండ్ బీడ్స్ హ్యాంగింగ్ కూడా హెవీగా ఉండే, బట్ త్రీ లైన్స్లో కావాలి అనేసి కస్టమర్స్ అడిగారు. సో త్రీ లైన్స్లో కూడా మీకోసం తీసుకొచ్చేసానండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ మీకు మల్టీలో కావాలంటే ఇలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. వేరే మీరు హ్యాంగింగ్స్ పెండెంట్ ఏమైనా సరే మీరు హ్యాంగ్ చేసుకొని ఈజీగా పేరప్ చేయొచ్చు అండి. ఓకేనా. ఈ టులిప్స్లో అయితే మీకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ బ్యాక్ అండి. సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు పుష్ బ్యాక్లో వస్తాయి. ఇందులో మీకు two three colours and models అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ డిజైనర్ ఇయర్ రింగ్స్ అయితే మన దగ్గర డైలీ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వస్తూ ఉంటుంది. అండ్ బుకింగ్స్ కూడా తొందరగా అయిపోతున్నాయండి, అందుకే స్టాక్ అనేది అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, మీకు హెవీగా ఒక అందమైన సెట్ కావాలి అని అంటే ఇలా తీసుకోవచ్చండి. కలర్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్తో వచ్చేసింది. సో ఎంత బాగుందండి, చాలా బాగుంది కదా. మీ అందరికీ బాగా నచ్చింది కదా. నచ్చింది అనిపిస్తే అస్సలు మిస్ చేసుకోకండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇవ్వగానే మీరు వెంటనే ఫటాఫట్ బుకింగ్స్ అయితే చేసుకోండి. ఎందుకంటే ముందు రోజు మీరు అవైలబిలిటీ అడిగి నెక్స్ట్ డే ఒకవేళ మీరు పే చేస్తే అప్పటికి స్టాక్ అనేది కొన్ని ఉండట్లేదండి. సో ఏంటంటే ముందు రోజు మీరు అవైలబిలిటీ అడుగుతున్నారు, నేను అవైలబిలిటీ అని చెప్తున్నాను. బట్ నెక్స్ట్ డేకి వచ్చేసి మీరు డైరెక్ట్ పేమెంట్ పే చేస్తున్నారు. బట్ అప్పటికి కొన్ని బుకింగ్స్ అయిపోయి ఉంటాయి. సో అందువల్ల స్టాక్ అనేది ఉండట్లేదండి. కాబట్టి మళ్ళీ మీరు పేమెంట్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు కంపల్సరీ నన్ను అవైలబిలిటీ అడిగిన తర్వాతే మీరు పేమెంట్ అనేది వేయండి. ఓకేనా అండి. సో మీకోసం డైలీ కూడా నేను ఇలాంటి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్లో ఉన్న బ్యూటిఫుల్ జ్యువెలరీ అయితే తీసుకొస్తూ ఉన్నాను కదా. మీ అందరికీ కూడా మన కలెక్షన్ చాలా అంటే చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి కలెక్షన్ మీరు డైలీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే వెంటనే స్టాక్ రాగానే నేను వీడియో పెట్టేస్తాను, వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మీరు వెంటనే చూసి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి. కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఎవరైనా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోకుండా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే యాక్టివేట్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తాయి. ఓకేనా అండి. అండ్ మీకు daily updates, pics and videos కూడా కావాలి అని అంటే మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. గ్రూప్లో కూడా డైలీ అప్డేట్స్ పెడుతూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్టేటస్లో అండ్ గ్రూప్లో అయితే compulsory updates daily new stock ఇస్తూ ఉంటానండి. సో మనకైతే స్టేటస్లోనే సగం బుకింగ్స్ అనేవి అయిపోతాయి. ఎందుకంటే ఫాస్ట్గా అక్కడ చూసేసి మన ఓల్డ్ కస్టమర్స్ అందరూ కూడా సేవింగ్ చేసుకొని ఉంటారు కదా మన నెంబర్ అయితే. సో డైలీ స్టేటస్ చూసి వెంటనే బుకింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు. అక్కడే సగం స్టాక్ అనేది అయిపోతూ ఉంటుందండి. ఆఫ్టర్ మళ్ళీ రీసెల్లర్స్కి కొన్ని బుకింగ్స్ అవుతూ ఉంటాయి గ్రూప్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్కి వచ్చేసరికి కొంచెం స్టాక్ అనేది మళ్ళీ ఆఫే అయిపోతుంది, తగ్గిపోతుంది. అందుకే చాలామందికి సోల్డ్ చెప్పాల్సి వస్తుందండి. కాబట్టి మీకు కావాలి అంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ వస్తాయి మీకు. అందులో వెంటనే నేను గ్రూప్లో అప్డేట్ చేశాను అంటే అది ఇంకా స్టాక్ ఉన్నట్టే, వెంటనే మీరు బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నో వరీస్. కాబట్టి మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ అలాగే రీసెల్లర్స్ కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. బెస్ట్ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే మన దగ్గర జ్యువెలరీ అయితే ఉంటుందండి. కాబట్టి రీసెల్లర్స్ కూడా మీరు హ్యాపీగా మీరు రీసెల్లింగ్ అని చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం నో కాంప్రమైజ్ అండి. ఎవరికి కూడా ఇంకా ప్రాబ్లమే లేదనమాట. నేను చెప్తున్నాను కదా, మన దగ్గర ప్రతి ఒక్కటి కూడా ప్రీమియం క్వాలిటీ, చీప్ క్వాలిటీ అనేది మన దగ్గర ఉండదు. అన్నీ కూడా micro gold premium quality one gram గోల్డ్లోనే ఉంటాయి. మామూలు క్వాలిటీస్ అయితే మన దగ్గర ఉండవండి. అదే చెప్తున్నాను నేను. ప్రైజెస్ కూడా అలానే ఉంటాయి. వన్ గ్రామ్ గోల్డ్లో మైక్రో గోల్డ్ అంటే ప్రైస్ కూడా అలానే ఉంటుంది. కాబట్టి ప్రైజెస్ తగ్గట్టు క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట. కాబట్టి చీప్ క్వాలిటీ అయితే మన దగ్గర దొరకదండి. చాలామంది తక్కువ ప్రైస్లో కూడా తీసుకురండి అనేసి అడుగుతూ ఉంటారు కదా, బట్ మీకు బెస్ట్ ప్రైస్లో ఇవ్వాలి అండ్ బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలంటే ఇంకా ఈ ప్రైస్ అయితే ఉంటుందండి. కాబట్టి చూడండి, ఓకేనా. అండ్ బ్యాంగిల్స్ కూడా మీకోసం కొత్త కొత్తగా న్యూ మోడల్స్ అయితే రీస్టాక్స్ వచ్చేసాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచి మోడల్స్ అయితే వచ్చేసాయి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ సైజెస్ కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Two four, two six, two eight, two ten అయితే అవైలబుల్గా ఉన్నాయండి, ఓకేనా. అస్సలు మిస్ అవ్వకండి. మిస్ అయ్యారు అంటే మళ్ళీ స్టాక్ అయితే రావడం చాలా అంటే చాలా కష్టమైపోతుంది, దొరకట్లేదండి. ఇంతకుముందులాగా సేమ్ ప్రింటెడ్ మళ్ళీ రీస్టాక్ తేవాలంటే కష్టమైపోతుంది. సేమ్ పెండెంట్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, కొంచెం దొరకట్లేదండి మార్కెట్లో అయితే మేక్ చేయడానికి. కాబట్టి ఎప్పుడైతే చూస్తున్నారో అప్పుడే బుకింగ్స్ అనేవి చేసుకోండి. అండ్ మీరు ఐటెం తీసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియో కూడా కంపల్సరీ తీయండి. మీరు ఓపెనింగ్ వీడియో తీస్తే మీకు ఏమైనా డ్యామేజ్ ఉంటే మీకు ఇంకొక ఐటెం అనేది రిప్లేస్మెంట్ ఉంటుంది. మీకు రిప్లేస్మెంట్ కావాలి అంటే కంపల్సరీ మీరు ఓపెనింగ్ వీడియో తీయాల్సిందేనండి. ఓపెనింగ్ వీడియో తీస్తే మీకు ఇన్ కేస్ అందులో ఏమైనా డ్యామేజ్ ఉన్నా సరే మీకు రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది. సో మీకు మళ్ళీ ఇంకొక ఐటెం అనేది పంపిస్తామండి, ఓకేనా. సో don't worry, అందరూ కూడా మిస్ చేసుకోకుండా చక్కగా నోటిఫికేషన్స్ ఆన్ చేసుకొని డైలీ కూడా అప్డేట్స్ చూస్తూ ఉండండి. మీకు నచ్చిన మ్యాచింగ్ కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. మన దగ్గర బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ జ్యువెలరీ, బ్యూటిఫుల్ జ్యువెలరీ ఉంటుందండి. రాణిశ్రీ కలెక్షన్స్ని డైలీ మీరు వాచ్ చేస్తూ ఉంటే మీకు నచ్చిన జ్యువెలరీ కంపల్సరీ మార్కెట్లో లేని ట్రెండింగ్ మోడల్స్ మన దగ్గర కంపల్సరీ దొరుకుతాయి. ఎందుకు అనంటే మన దగ్గర హోన్ హ్యాండ్మేడ్ ఉంది కాబట్టి, సెల్ఫ్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, డిఫరెంట్గా ఉంటుంది అనమాట మేకింగ్ అనేది. సో కాపీస్ కంటే కూడా డిఫరెంట్ మేకింగ్స్ అనేవి మన దగ్గర ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే సెల్ఫ్ కాబట్టి మనకి సెల్ఫ్ డిజైన్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి మిస్ చేసుకోకండి. ఇలాంటి బ్యూటిఫుల్ జ్యువెలరీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.